హాయ్ ఎవ్రీవన్, పోటీ పరీక్షల ప్రత్యేకం రెండవ వీడియోకి స్వాగతం. ఏపీపీఎస్సి గ్రూప్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడు నోబెల్ పురస్కారాలకు సంబంధించి కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. ఈ నోబెల్ పురస్కారాలు అనేవి ఇప్పుడు రాయబోయేటువంటి పోటీ పరీక్షలకి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ అంశం నుంచి ఖచ్చితంగా బిట్టొచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి దీనికి సంబంధించి కొంత వివరంగా ఈ నోబెల్ పురస్కారాలకు సంబంధించిన వివరాలను మనం తెలుసుకుందాం. ఇక్కడ రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను నోబెల్ బహుమతులను నార్వే నోబెల్ కమిటీ రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ప్రకటించింది. శాంతి, సాహిత్యం, వైద్యం, భౌతిక, రసాయన, అర్థశాస్త్రాలలో విశేష కృషి చేసిన వారికి ఈ బహుమతి అందిస్తారు. నోబెల్ పురస్కార గ్రహీతలకు ఇచ్చే నగదు బహుమతిని కూడా ఈ సంవత్సరం పెంచడం జరిగింది. పురస్కారం అందుకునే వారికి పదకొండు మిలియన్ల స్వీడిష్ క్రోనార్లు అంటే ఒక మిలియన్ యుఎస్ డాలర్లు అందించనున్నారు. ఆల్ఫ్రెడ్ నోబెల్ వర్ధంతిని పురస్కరించుకుని డిసెంబర్ పదిన ఈ అవార్డును ప్రదానం చేస్తారు. ఈ అవార్డులకు సంబంధించి అవార్డులను ఆరు రంగాల్లో ప్రదానం చేయడం జరుగుతుంది. ఏ ఏ రంగంలో ఎవరెవరికి అవార్డులు వచ్చింది, వారు చేసినటువంటి కృషి, వీటన్నిటిని చూపుతూ ఇక్కడ ఒక టేబుల్ని చూపించడం జరుగుతుంది. గుర్తించుకోవాల్సినటువంటి అంశాలని ఈ టేబుల్లో ఉంచడం జరిగింది. మొదటిది నోబెల్ శాంతి బహుమతి. శాంతి పురస్కారం ఇరాన్కు చెందిన మానవ హక్కుల కార్యకర్త నర్గీస్ మహమ్మదీకు దక్కింది. ఈమె వయసు యాభై ఒక్క సంవత్సరాలు. ఇరాన్లో మహిళల అణిచివేతకు వ్యతిరేకంగా ఆమె చేస్తున్న పోరాటాన్ని గుర్తిస్తూ ఈ పురస్కారానికి ఎంపిక చేసినట్లు Norway Nobel committee chairperson Berit Reiss Andersen October ఆరున ఓస్లోలో ప్రకటించారు. నెక్స్ట్ పురస్కారం నోబెల్ సాహిత్యం. అద్భుతమైన నాటకాలు, నవలలు, చిన్నపిల్లల కథలు రాసిన ప్రముఖ నార్వే రచయిత జాన్ పోసేకు రెండు వేల ఇరవై మూడులో సాహిత్యంలో నోబెల్ బహుమతి దక్కింది. ఈయన వినూత్న నాటకాలు, గద్య పద్య రచనలు చేశారు. మానవ అభద్రత చింత, ఆతృత, ఆందోళన మొదలైన వాటికి ప్రాధాన్యం ఇచ్చారు అని Nobel literature committee chairman Anders Olsson అన్నారు. నెక్స్ట్ వైద్యం. కరోనా టీకాల అభివృద్ధికి మార్గం చూపిన ఇద్దరు శాస్త్రవేత్తలకు నోబెల్ పురస్కారం దక్కింది. ఎంఆర్ఎన్ఏ ఆధారిత కరోనా వ్యాక్సిన్ల అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన హంగేరీ దేశానికి చెందిన క్యాటలిన్ కరికో అనేటువంటి వ్యక్తికి, అలాగే డ్రూ వెయిస్మన్లకు, ఈయన అమెరికా దేశానికి చెందినటువంటి వ్యక్తి, వైద్యశాస్త్రంలో రెండు వేల ఇరవై మూడులో నోబెల్ బహుమతి లభించింది. భౌతిక శాస్త్రం విషయానికి వస్తే భౌతిక శాస్త్రంలో నోబెల్ పురస్కారం ఈ ఏడాది ముగ్గురు శాస్త్రవేత్తలకు దక్కింది. Pierre Agosti, Ferenc Krausz, Jan L హ్యూలియర్లకు సంయుక్తంగా ఈ బహుమతిని బహుకరిస్తారు. పరమాణువుల్లోని ఎలక్ట్రాన్ల కదలికలను శోధించినందుకు వారు ఈ బహుమతికి ఎంపికయ్యారు. వీరి పరిశోధన కారణంగా ఎలక్ట్రాన్ల పరిశీలన చాలా సులువైందని నోబెల్ కమిటీ పేర్కొంది. అలాగే రసాయన శాస్త్రం విషయానికి వస్తే క్వాంటమ్ డాట్స్పై అద్భుతమైనటువంటి పరిశోధనలు చేసిన ముగ్గురు అమెరికా శాస్త్రవేత్తలకు రసాయన శాస్త్రంలో నోబెల్ పురస్కారం దక్కింది. నానో టెక్నాలజీకి సంబంధించి క్వాంటమ్ డాట్స్ ఆవిష్కరణలో పరిశోధనలకు గాను Moungi Bawendi, Massachusetts Institute of Technology, Louis Brus, Columbia యూనివర్సిటీకి సంబంధించినటువంటి వ్యక్తి, Alexei I Ekimov, nano crystal technology ఇన్కార్పొరేషన్లకు రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి అనేది లభించింది. అలాగే చివరిది అర్థశాస్త్రం. పని ప్రదేశాల్లో పురుషులతో పోలిస్తే మహిళల వెనుకబాటుకు కారణాలను సహేతుకంగా విశ్లేషించి ప్రముఖ ఆర్థిక చరిత్రకారిణి క్లాడియా గోల్డిన్, ఈమె వయసు డెబ్బై ఏడు సంవత్సరాలు, అర్థశాస్త్రంలో నోబెల్ పురస్కారం దక్కింది. క్లాడియా అమెరికా పౌరురాలు, ప్రస్తుతం హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఇక్కడ అత్యధిక వయస్కులు ఎవరు నోబెల్ బహుమతి గ్రహించినటువంటి వారిలో అంటే సాహిత్యంలో నోబెల్ బహుమతిని అందుకున్నటువంటి జాన్ పోసే, ఈమె ఈయన వయసు తొంభై ఐదు సంవత్సరాలు. అత్యధిక వయసు కలిగినటువంటి వ్యక్తి నోబెల్ గ్రహీతల్లో రెండు వేల ఇరవై మూడు నోబెల్ గ్రహీతల్లో అత్యధిక వయసు కలిగిన వ్యక్తి జాన్ పోసే అని చెప్పవచ్చు. ఇది ఫ్రెండ్స్ నోబెల్ బహుమతులకు సంబంధించినటువంటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. Thank you thank you for watching.